We're eager to see the baby as well.
Yes, దేవుడిచ్చే బహుమానం కదండి.
రా.
చాలా భయంతో, బాధ్యతతో, అందుకంటే ఎగ్జైట్మెంట్తో మేము వెయిట్ చేస్తున్నాం, దేవుడిచ్చే బహుమానం ఎలా ఉండబోతుంది, ఎవరిని ఇవ్వబోతున్నారని. నేను మొన్న అనౌన్స్మెంట్ చేసినప్పుడు సేవకుడు అన్నానని చెప్పి చాలామంది ఫీల్ అయిపోయారు. నేను రిప్లై ఇచ్చేదానికంటే ఎవరో కామెంట్లో రిప్లై, ఎవరైతే మమ్మల్ని సేవకుడు అని అడుగుతున్నారు ఎందుకని అడిగినప్పుడు ఒక అతను రిప్లై పెట్టారు. ఆయన ఏమంటున్నారంటే, వాళ్ళ పెళ్ళి జరుగుతున్నప్పుడు అక్కడ వచ్చిన దైవజనులందరూ వాళ్ళ ప్రవచనాత్మకంగా, ప్రార్థనాపూర్వకంగా దేవుడు ఆశీర్వాదం, ఇస్సాకు లాంటి కుమారుడిని ఇస్తాడు, ఇస్సాకు వంటి సేవకుడిని ఇస్తాడు అని అందరూ అన్ని ప్రవచనాలు చెప్పారు కదా దైవజనులు. అంత గొప్ప దైవజనులు దేవుని నోటి మాట వినకుండానే, దేవుని ఆత్మ లేకుండానే చెప్తారా? Simple question. వాళ్ళు చెప్పిన మాట, దేవుడిచ్చిన మాట విశ్వాసం బట్టి నేను అన్నాను, కానీ నాకు కొడుకే కావాలి అని నేను ఎప్పుడూ అడగలేదండి. I'm happy with any one. దేవుడిచ్చే బహుమానం అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా నాకు సేమ్. ఇంకా అమ్మాయి అయితే ఇంకా ఘనంగా సేవకురాలుగా వాడుకోవచ్చు. శ్రేష్ఠ అని చూస్తున్నారు, how blessed she is, ఎంత ఘనంగా దేవుడు తన సేవలో వాడుకుంటున్నాడు. So it doesn't matter if it's a boy or girl, but I just want to keep it out there. ఎందుకంటే మీలో ఆ డౌట్ని పెట్టుకొని మమ్మల్ని ఒక ఒక ప్రశ్నగా మీరు చూడకూడదు. మేము చేసే సేవని, మేము అందించే వాక్యాన్ని మరి హృదయంలోకి తీసుకోవాలని చెప్పి మరలా మీకు మనవి చేస్తున్నాను.